స్నేహితులు కలిసి ఆడుకోవడం చూస్తుంటాం, కలిసి వ్యాపారం చేస్తున్నారని వింటుంటాం. ఈ మిత్రులిద్దరూ అందుకు కాస్త భిన్నం. ప్రాథమిక పాఠశాలలో పెనవేసుకున్న వీరి స్నేహం ఈ రోజు పది లక్షల నగదు ప్రోత్సాహం అందుకునే స్థాయికి చేరింది. అభిరుచులు, అలవాట్లను ఏకం చేస్తూ విజయం దిశగా అడుగులేసి ఆర్బీఐ గవర్నర్ నుంచి ప్రశంసలు అందుకున్నారు. ఎవరా మిత్రులు? వారి ప్రతిభకు వేదికైన అంశం ఏంటి? తెలుసుకోవాలని ఉందా? ఈ స్టోరీ మీకోసమే.
విజ్ఞానం పెంపొందించడానికి క్విజ్ పోటీలు ఎంతో దోహదపడతాయి. అందుకోసం పాఠశాలలు, కళాశాలలు క్విజ్ పోటీలు నిర్వహిస్తుంటాయి. అయితే విద్యార్థుల్లో ఆర్థిక అక్షరాస్యత, మరింత అవగాహన పెంపొందించడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరో ముందడుగు వేసింది. తొంభైవ వార్షికోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా క్విజ్ పోటీలు నిర్వహించింది. ఈ పోటీల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచి పది లక్షల నగదు ప్రోత్సాహకం అందుకున్నారు ఈ స్నేహితులు. ఆర్బీఐ ఏర్పడి తొంభై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా విద్యార్థుల్లో ఆర్థిక అంశాలపై అవగాహన కల్పించడానికి ఆర్బీఐ దేశవ్యాప్తంగా ప్రత్యేక క్విజ్ నిర్వహించింది. చిన్ననాటి నుంచే మిత్రులైన Hussain Ahmed, Syed Mohammed Hashmi R B I ninety quiz పోటీలో అద్భుతంగా రాణించి జాతీయ స్థాయిలో విజేతలుగా నిలిచారు. ఆర్బీఐ తాజా మాజీ గవర్నర్ శక్తికాంత్ దాస్ చేతుల మీదుగా పది లక్షల నగదు బహుమానం అందుకున్నారు. వీరిద్దరూ హైదరాబాద్లోనే నివాసం ఉంటున్నారు. ఉస్మానియా మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ మూడో సంవత్సరం చదువుతున్నాడు హుస్సేన్. మహమ్మద్ హష్మీ కూడా అదే కాలేజీలో ఎంబీబీఎస్ పూర్తి చేసి అక్కడే ఇంటర్న్షిప్ చేస్తున్నాడు. అయితే ప్రాథమిక విద్యాభ్యాసం చేస్తున్నప్పుడే హుస్సేన్, హష్మీలకు పరిచయం ఏర్పడింది. ఇద్దరికీ పేపర్, పుస్తకాలు చదవడం, సైన్స్ అండ్ టెక్నాలజీలపైన అవగాహన పెంచుకోవాలని ఆసక్తి ఉండేది. దీంతో మంచి మిత్రులయ్యారు. ఇద్దరికీ క్విజ్ పోటీల్లో పాల్గొనడం అంటే ఆసక్తి. ఎక్కడ క్విజ్ పోటీలు జరిగినా కలిసి పాల్గొని బహుమతులు అందుకునేవారు. ఇప్పటి వరకు ఇరవైకి పైగా క్విజ్ పోటీల్లో సత్తా చాటారు. ఆర్బీఐ నిర్వహించిన పోటీల్లో రాష్ట్ర స్థాయిలో రెండు లక్షలు, సౌత్ జోనల్ ఐదు లక్షలు, జాతీయ స్థాయి పోటీల్లో పది లక్షలు అందుకున్నారు. మొత్తంగా పదిహేడు లక్షల బహుమానం అందుకొని భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకున్నారు.
హై స్కూల్లో నేను నా కరెంట్ క్విజ్ పార్ట్నర్ మొహమ్మద్ హాష్మీతో ఫ్రెండ్స్ అయింది. Since then we're quiz partners actually, and we came to same college also. R B I ninety anniversary కోసం ఒక క్విజ్ కాంపిటీషన్ చేశారు. టూ మంత్స్ ప్రాసెస్ ఉంది, ఆన్లైన్ రౌండ్ ఉంది. ఇండియాలో one hundred and fifty eight thousand students participate చేశారు. తెలంగాణలో ఫోర్ థౌజండ్ స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు. Number one participation across the country.
I started quizzing s- s- since my eighth class, eighth grade. I am from Little Flower High School, Abids. So when I was in school, when uh, my elder brother, my elder brothers were also in the same school. They used to quiz a lot, go to quiz competitions. So seeing them, that inspired me to get into quizzing. In my school, I used to conduct intra-school competitions for our, for our school. So that's when I conducted a juniors quiz, and that's when I met my quiz partner, Hussain. I set a really hard question in that quiz, and that boy answered the, the question that day. And I was like, that's when we first met, and then we started to become quiz partners.
పాఠశాల నుంచే క్విజ్ పోటీల్లో కలిసి పాల్గొనే వాళ్లమని చెబుతున్నారు ఈ స్నేహితులు. పేపర్, మ్యాగజైన్ చదవడం వల్ల జ్ఞానాన్ని పెంపొందించుకోవచ్చని సూచిస్తున్నారు. ఆర్బీఐ క్విజ్ పోటీల్లో పాల్గొనడం ద్వారా నాలెడ్జ్ తో పాటు వేగంగా నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం పెరుగుతుందంటున్నారు ఈ childhood friends.
From our school days till now, we participated twenty to thirty quizzes together. And finally, I got into Osmania Medical College, and my partner also got into Osmania Medical College. And finally, we participated in R B I ninety quiz and became the national champion.
G K books, R B I గురించి బుక్స్, న్యూస్ పేపర్స్, ఆన్లైన్ యూట్యూబ్లో అన్ని క్విజ్ వీడియోస్ మేము వాచ్ వాచ్ చేస్తారు. We worked very hard, కానీ so much competition we totally didn't expect, but we put in the hard work. So we're just very happy that we got it done for Telangana.
సామాజిక అంశాలు, సైన్స్ అండ్ టెక్నాలజీతో పాటు ఆర్థిక పరమైన అంశాల్లో అవగాహన తప్పనిసరి అంటున్నారు ఈ స్నేహితులు. అకాడమిక్ సబ్జెక్టులతో పాటు జనరల్ నాలెడ్జ్ పెంచుకోవాలని సూచిస్తున్నారు.
As you can see, these are all awards that Hashmi family has won. And one award that we have won is we won Sweden India National Memorial Quiz, Nobel Memorial Quiz. Uh, మీరు కూడా పార్టిసిపేట్ చేయండి. ఆ quiz prize we won trip to Sweden, fully funded trip to Sweden. ఇంకా ఆక్వారీజియా సైన్స్ క్విజ్లో నేను second place winner. Lots of medical quizzes we have won, and lots of science quizzes and business quizzes also we have won. Either I want to become a good doctor, general medicine doctor. Uh, we need good physicians in our community. Either that or I will try to become civil servant via U P S C.
We won the state finals and got two lakh rupees prize. And from there, we got we represented the state of Telangana at the South Zonals in Kochi, which we won and got a cash prize of five lakh rupees. From there, we represented our college and our state at the national level in Mumbai and won uh, rupees ten lakh rupees, which was facilitated by none other than our R B I governor, Mister Shaktikanta Das sir. So this was a really proud and memorable moment for us.
RBI మాజీ గవర్నర్ శక్తికాంత దాస్ చేతుల మీదుగా ప్రశంసలు అందుకోవడం గర్వంగా ఉందని చెబుతున్నారు ఈ ఇద్దరు మిత్రులు. భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరుకోవడానికి ఈ నగదు ప్రోత్సాహం ఉపయోగపడుతుందని అంటున్నారు.